గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో ఏంటిదంటే TGPSC కండక్ట్ చేసినటువంటి గ్రూప్ 1 సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు అనేది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అండి. కేవలం ఇది అంచనా మాత్రమే. సో అదేవిధంగా TGPSC కండక్ట్ చేసినటువంటి 2011 సంబంధించినటువంటి కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే ఈ కట్ ఆఫ్కు వివిధ కేటగిరీస్ వైజ్గా కట్ ఆఫ్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించింది కొంతవరకు ఉంటుందా లేదా అనేది ఇప్పుడు ఈ 2011 కట్ ఆఫ్ గురించి మనము 2025లో ఎనాలిసిస్ చేసుకుంటూ చెప్తాం. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్లయితే ఓసీ కేటగిరీలో 2011లో కట్ అయింది ఇప్పుడు ఎంత సార్ అంటే జనరల్లో 460 కట్ అయింది. నెక్స్ట్ ఇక్కడ ఉమెన్స్లో 438.26 కట్ అయింది. ఇక్కడ బీసీఏ కనుక చూస్తున్నట్లయితే 431, అదేవిధంగా ఉమెన్స్ కేటగిరీలో 435. ఇక్కడ బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 456, 429. బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 412 అండ్ ఇక్కడ ఇవ్వలేదు. నెక్స్ట్ బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 442.72 అండ్ 425 దాకా ఇక్కడ కట్ అయింది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సార్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే 453 కట్ అయింది సార్ బీసీఈలో. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే 378 అండ్ ఎస్సీ కేటగిరీలో చూసుకున్నట్లయితే 435. ఇక్కడ ఉమెన్స్ కేటగిరీలో చూసుకున్నట్లయితే 400 దాకా కట్ అయింది. ఇప్పుడు ST 421 and women's కేటగిరీలో 374 అన్నమాట. ఇప్పుడు మనకు ఈ 2025 ఏదైతే గ్రూప్ 1 రిజల్ట్ వచ్చినాయో, అంటే నిన్న ఏదైతే గ్రూప్ 1 రిజల్ట్ వచ్చినాయో, ఈ కట్ ఆఫ్ ఇంతవరకు రిఫ్లెక్ట్ అవుతుందా అంటే ఖచ్చితంగా దాదాపుగా 10-15 మార్క్స్ అటు ఇటు అయి ఉండి ఉంటుంది సార్. ఎందుకంటే ఇప్పుడు ఓపెన్ కేటగిరీలో కనీసం 450 ప్లస్సే ఉంటాయి అది. అండ్ బీసీఏ కేటగిరీలో 420 లేకపోతే 400 ప్లస్ ఉంటుంది సార్ బీసీఏ కేటగిరీలో. బీసీబీ కేటగిరీలో దాదాపుగా 430 450 మధ్య ఉంటుంది. నెక్స్ట్ బీసీసీ కేటగిరీలో వచ్చేసరికి చూసుకున్నట్లయితే 400 దాకా ఉంటుంది. బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 430 450 మధ్య ఉంటుంది 2025 కట్ ఆఫ్. మరి రెండు బీసీఈలో కనుక చూసుకున్నట్లయితే 400 అండ్ 410 దాకా ఉండొచ్చు. ఇక్కడ ఎస్సీ కేటగిరీలు కనుక చూసుకున్నట్లయితే ఎస్సీ కేటగిరీలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఎక్కువ ఉన్నాయి కాబట్టి పోస్టులు ఇక్కడ 390 ప్లస్ are minus ఉంటుంది. అంటే 390 పైనే ఉండొచ్చు ఎస్సీ అండ్ ఎస్టీ కేటగిరీలో పైన. ఇప్పుడు 2011లో ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో గ్రూప్ 1, దానికి దీనికి కనీసం అటు ఇటు ఒక 10-15 మార్క్స్ మాత్రమే డిఫరెంట్ ఉంటుంది. పెద్దగా అంతగా ఉండే అవకాశం లేదని అన్నట్టుగా అనిపిస్తుంది సార్. నా యొక్క ఈ అభిప్రాయం అంత మాత్రమే. సో మళ్ళీ TGPSC మనకు 2025 సంబంధించినటువంటి ఏదైతే 2022 నోటిఫికేషన్ ఉందో 2025లో రిజల్ట్ ఇచ్చారు, దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ విడుదల చేస్తుంది. కొంచెం వెయిట్ చూడాలి. సో ఇంతవరకు ఉంటుంది సార్ అనేది అదొక అంచనా మాత్రమే. ఓకేనా సార్? ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.